హలో ఎవ్రీవన్, గుత్తి వంకాయ కర్రీ తయారు చేయడానికి ముందు వంకాయలు తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి తురుముకోవాలి. తురుముకున్న తర్వాత ఈ వంకాయలు చూడండి ఇలాగ కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత అవి వాటర్లో వేసుకోవాలండి. వాటర్లో వేసుకుపోతే కండ్ర వచ్చేస్తాయి కాబట్టి అవి వాటర్లోనే ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. తర్వాత దాంట్లోకి కొన్ని వేరుశనగ గుళ్ళు అయితే వేయించుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట ఈ కర్రీలోకి. తర్వాత వంకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేయాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. చూడండి, దీంట్లో ఏంటంటే పైకి కనిపించవు కానీ లోపల అయితే పుచ్చు ఉంటుందండి. ఈ వంకాయల్లో పైకి బాగానే ఉంటాయి కానీ లోపల కట్ చేస్తే పుచ్చులు ఉంటాయండి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా వేరుశనగ గుళ్ళు, అవి అయితే పౌడర్ చేసుకోవాలి. ఇంక చూడండి, ఇలా వేగితే సరిపోద్దండి. తర్వాత మనం ఎలాగో ఉడికించుకుంటాం కదా, ఇంకా ఇలా అయితే సరిపోద్ది. ఇంకా పక్కన తీసి పెట్టేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో మనం తురుముకు పెట్టుకున్నాం కదా, కచ్చాపిచ్చాగా తురుముకున్న ఆనియన్స్ అవి దాంట్లో వేసేసుకుని ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేయించేసుకోవాలి. తర్వాత దాంట్లో సరిపడా సాల్ట్ వేసుకోవాలండి.
సాల్టు, పసుపు, అలాగే కారం అవి కూడా సరిపడగా వేసేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అవి కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి అయితే వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత దాంట్లో సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒకసారి కలిపి పెట్టుకుని తర్వాత మనం ముందు తయారు చేసుకున్నాం కదా వేరుశనగ పొడి పౌడర్, అది దాంట్లో వేసేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్ల కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. వేసేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో మనం సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత అందులో మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు, అవి కూడా వేసేసుకోవాలండి. అందులో వేసేసుకుని ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో చూసుకుని, సరిపోకపోతే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని అప్పుడు ఒకసారి తిప్పి మూత పెట్టేయాలండి. చూడండి, ఇలా ఉడుకుతుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే వేరుశనగ పొడి ఎక్కువ వేసాను కదా, అందుకని స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకుంటున్నాను. ఇంకంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్ చాలా బాగుందండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.